హలో అండి, నేను మీ సునీతని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బట్టలు ఆరేస్తున్నాను. ఇది ఈవినింగ్ లాగ్ అండి. బట్టలు ఆరేయటం నాకు అందదని కొంచెం కర్రతో లాగుతూ ఉంటానండి. నేను మార్నింగ్ అంతా కొంచెం తలనొప్పిగా ఉంటే పడుకున్నానండి వంట చేసుకొని. చూడండి, నా Kitchen చూసి నేనే షాక్ అయ్యాను. ఎప్పుడన్నా కొంచెం బద్దకిచ్చామంటే మన వంట రూమ్ ఇలాగే ఉంటుంది, మనకు తప్పదు Clean చేసుకోకపోతే. ఏదో సినిమాలో కనకదుర్గమ్మ కదిలి వచ్చిన కనకదుర్గమ్మ వచ్చి పనంతా చేసి పెడుతుంది కదండి, అలా మనకు కూడా ఎవరన్నా వచ్చి చేసి పెడితే బాగుండు అనిపించింది నాకు. అంత బాధగా అనిపించింది. ఇవాళ వెదర్ కూడా కూల్గా ఉంది కదా, నీళ్ళల్లో చేతులు పెట్టాలంటే చిరాగ్గా అనిపించి కొంచెం ఏదోలా అనిపించింది అనమాట. ఇక తప్పదు, మన పని మనకు తప్పదన్నమాట. నేను ఫస్ట్ గిన్నెలన్నీ Clean చేసేసుకుంటున్నానండి. ఎక్కువగా ఉన్నప్పుడే మనకు బాధ అనిపిస్తుంది. ఎప్పుడెప్పుడు తోమేసుకున్నాం అనుకోండి ఈజీగా అనిపిస్తుంది. కాకపోతే నిదానంగా చేసుకోవచ్చు అని వదిలేసాను అన్నమాట. ఇలా వదిలేస్తే ఇలా అయిపోతుంది వంట రూమ్ అంతా. ఫస్ట్ గిన్నెలన్నీ Clean చేసేసుకుంటే తర్వాత బండ అంతా నీట్గా తుడిచేసుకోవచ్చండి, వంట బండ. అందరూ కూడా ఇదే ప్రాబ్లం కదండి, ప్రతి వాళ్ళకు కూడా ఇదే ప్రాబ్లం అవుతుంది. నీట్గా లేకపోతే చిరాగ్గా అనిపిస్తుంది. ఎక్కడెక్కడైనా కొంచెం బద్దకిచ్చామంటే పని అంతా అలాగే ఉండిపోతుంది అనమాట. చూడండి, కాకపోతే హైదరాబాద్లో ఇంకా చలి పెరిగిందండి. ఎందుకో ఇంత టూ మచ్గా ఉంది, అసలు ఎప్పుడూ లేదు ఇంత ఘోరంగా ఉంది చలి అనమాట. నెక్స్ట్ మంత్ ఇంకా ఘోరంగా ఉంటుందేమో. ఏం చేస్తున్నారండి అందరూ? పండగ పనులు మొదలు పెట్టారా? నేను కూడా ఇల్లు Clean చేయాలండి. ఇల్లు Clean చేసేటప్పుడు వీడియో తీసి పెడతాను. అన్నీ దులిపి Clean చేసుకోవాలన్నమాట. పెద్ద పండగ కాబట్టి మనం మొత్తం Clean చేసుకోవాలి. తిన్నగానే వాటర్ బాటిల్స్ కూడా నీట్గా కడుగుతానండి. మళ్ళీ అందులో పట్టి పెట్టను అనమాట. నీట్గా కడిగేసి ఒక రెండు గంటలు అలా బార్లు ఇచ్చిన తర్వాత మళ్ళీ కడుగుతాను. ఈ డైనింగ్ టేబుల్ Clean చేసేసుకుంటున్నానండి. నాకు చిరాగ్గా అనిపించింది వాళ్ళు మాత్రం డైనింగ్ టేబుల్. మళ్ళీ గిన్నెలు ఉన్నాయి అక్కడ తెచ్చుకొని తోముతున్నాను. చూడండి ఎంత చండాలంగా అనిపించింది ఫస్ట్ టైం నాకు. కొంచెం బద్దకిచ్చాను అంతే, ఎంత పని ఎక్కువైపోయింది అనమాట. కొంచెం చేసుకొని పడుకున్నా పర్వాలేదు, బాగుండేదేమో అనిపించిందండి నాకు. చూడండి, ఏ క్లాత్కి ఆ క్లాత్ పెడతానండి నేను. నాప్కిన్స్, చిన్న చిన్న నాప్కిన్స్ ఉంటాయి కదా, అవి స్టవ్కి డైనింగ్ టేబుల్కి అన్నిటి పెట్టుకున్నానండి. స్టవ్ Clean చేస్తున్నాను.
వంట చేసి అలాగే వదిలేసాను. డైలీ పై పైన తుడిచేదాన్ని, అలా కూడా లేదు ఇవాళ. మరి ఘోరంగా అయిపోయిందండి స్టవ్ అయితే. నేను కొంచెం రైస్ కూడా ఇవాళ ఏదో పడినట్టు అనిపించిందండి వండినప్పుడు. పక్కలమ్మటి కుక్కర్లో రైస్ ఎక్కువైపోయి కొంచెం పైకి వచ్చేసింది అనమాట. ఎండిపోయింది కొంచెం రైస్, అందుకు ఒక రకంగా ఉందండి, కొంచెం రుద్దాల్సి వస్తుంది ఇవాళ. ఆ నాప్కిన్స్ తెప్పించుకోనండి మీషోలో, స్టవ్లో తుడుచుకోవడం ఎంత బాగున్నాయోనండి క్లాతులు, మెత్తగాను నీట్గా వస్తుంది అనమాట మనం స్టవ్ తుడుచుకుని ఉంటే ఆ క్లాత్ తోటి. అన్నీ అడ్డాలు అడ్డం పడుతూ ఉంటాయండి. స్టాండ్స్ అవన్నీ నీట్గా సర్దుకున్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే కింద ఉండిపోయాయి అన్నమాట నాకు సామాన్ అన్నీ. స్టాండ్స్ వచ్చి నాకు హాయిగా అనిపించింది. బండ క్లీన్ అయిపోయిందండి. చాక్ పీస్తో ముగ్గు వేసేసుకుంటున్నాను. నాకు ముగ్గు వేసుకోకపోతే నచ్చదనమాట. చూడండి నాకు ఎంత హాయిగా అనిపిస్తుంది అలా వేసుకుంటే. నీట్గా ఉంది కదండి. నాకు ఇలా ఉండాలనిపిస్తుంది కానీ ఉండదు, మళ్ళీ తెల్లారి మామూలే. ఒక స్ట్రాంగ్ కాఫీ పెట్టుకుంటున్నానండి. నాలుగింటికల్లా కాఫీ తాగకపోతే నాకు ఏదోలా ఉంటుందండి. ఇలా పనిచేసి రిలాక్స్ అవ్వాలంటే ఒక స్ట్రాంగ్ కాఫీ తాగాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అదే. బాయ్.